వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికి నమస్కారం. ఈరోజు ఏదైతే వాస్తు ప్రకారం గృహాన్ని మేము కట్టుకున్నాము అని ఎవరైతే గృహ దంపతులు అనుకుంటున్నారో వారందరూ ఏదైతే భ్రమపడుతున్నారో అది అబద్ధం. ఎందుకోసం అనంటే ఏ గృహంలో అయితే మరుగుదొడ్డి టాయిలెట్ ఉంటుందో ఆ గృహం వాస్తుశాస్త్ర ప్రకారం లేదు, ఉండదు. ఎందుకోసం అంటే సింపుల్గా ఒకటే రెండు నిమిషాలు మీరు ఆలోచించండి. ఫస్ట్ పాయింట్, గౌరవనీయులైన మీ తాతయ్య గారు, మీ నానమ్మ గారు లేదా అమ్మమ్మ గారు ఇలా వారి గృహాల్లో ఓ వంద సంవత్సరాలు, డెబ్బై నుండి వంద సంవత్సరాలకి మనం వెనక్కి వెళ్ళి చూసుకుంటే టాయిలెట్ ఇంట్లో ఉండేది కాదు, కాంపౌండ్లో ఉండేది. అదే ఇంకో రెండు వందల నుంచి ఇంకో మూడు వందల సంవత్సరాలకు మనం చరిత్రని చూసుకున్నట్లయితే ఏదైతే చెరువు దగ్గరికి, చెరువులు ఎటువైపు ఉంటే అటువైపు వెళ్ళేవారు, అంటే గ్రామం బయట వెళ్ళేవారు. సో ఈ విధంగా మరుగుదొడ్డి గురించి వాస్తుశాస్త్రాలలో ఇవ్వలేదు. పూర్వకాలానికి సంబంధించిన పాతకాలంలో ఉన్న వాస్తుశాస్త్రాలలో ఏవైతే సంస్కృత భాషలో ఉన్నాయి, తమిళ భాషలో ఉన్నాయి. ఎందుకోసం అంటే మరుగుదొడ్డు గురించి శాస్త్రాల్లో విచారణ అనేది లేదు. శాస్త్రంలో ఏం చెప్పడం జరిగింది అనేది దాన్ని అనువాదికులు ఇటీవల కాలంలో ఆధునిక వాస్తుశాస్త్రంలో యాడ్ చేశారు, దాన్ని జత చేశారు. ఎందుకోసం అంటే సిటీలో జనాభా పెరుగుతుంది, ఇంట్లోనే టాయిలెట్ కట్టేసుకుందాం, అటాచ్డ్ బాత్రూమ్ టాయిలెట్. సో ఆ విధంగా ఆధునిక వాస్తుని ఏదైతే పురాతన వాస్తుని ఆధునిక శాస్త్రవేత్తలు, వాస్తు శాస్త్రవేత్తలు దాన్ని అటాచ్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఏ గృహంలో అయితే మరుగుదొడ్డి ఉంటుందో ఆ గృహంలో అసంతోషాలు, అశుభ ఫలితాలు ఉంటాయి. సో చూద్దాం, ఇప్పుడు నేను ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. సో శ్రీ శివ మహాపురాణం, దీంట్లో బ్రహ్మదేవుడు ఏదైతే మానవ జీవితానికి సంబంధించిన అలవాట్లు ఉన్నాయో, జీవితంలో ఎలా నివసించాలి, ఆయన యొక్క మార్నింగ్ లేచిన నుంచి, ప్రొద్దున లేచిన నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏ కార్యక్రమాల్లో ఈ ఏదైతే ఈ కార్యక్రమాల్లో మానవుని యొక్క కార్యక్రమాల్లో భాగమైన కాలకృత్యాలు తీర్చుకునేది చెప్పడం జరిగింది. ఇంట్లో మానవ జీవితం మొత్తం చెప్పడం జరిగింది. జీవిత అలవాట్లని ఎలా ఉండాలి, ఎలా గృహాన్ని కట్టుకోవాలి అనేది కూడా చెప్పడం జరిగింది. నేను చదివాను అన్నట్టు. ఎందుకోసం అంటే వాస్తు గురించి ఏ గ్రంథంలోనా దాన్ని కొనుగోలు చేసి చదవడం జరుగుతుంది, అది సంస్కృత భాషది అయితేనే. సో చూద్దాం. అయితే ఇక్కడ బ్రహ్మదేవుడు ఏమని చెప్పడం జరిగిందంటే, పురాతన కాలంలో చెరువు గట్టుకు వెళ్ళేవారు. గ్రామానికి దక్షిణ భాగంలో ఉన్న చెరువు వైపుకి మలమూత్ర విసర్జనకు ఉదయం లేచిన తర్వాత వెళ్ళాలి అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూద్దాం ఇప్పుడు ఏం జరుగుతుంది ఆధునిక యుగంలో. వాస్తు ప్రకారం ఫస్ట్ పాయింట్, వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్నాము మేము, వాస్తు ప్లాన్, ఇది తప్పు. ఏ గృహంలో అయితే వాస్తు పురుషుడు, దీని గురించి కూడా నేను చాలా మీకు వివరంగా చెప్తాను. ఎందుకోసం అంటే భ్రమ పడుతున్నామా మరి ఏం పడుతున్నామా, మరి నాకు ప్లాన్ వాళ్ళు పర్ఫెక్ట్గా ఇచ్చారని అనుకుంటున్నారు. సో ఈశాన్యం, తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నిరృతి, పడమర, రోగ, ఉత్తరం. చూద్దాం. ఇప్పుడు తొమ్మిది బై తొమ్మిది, నైన్ బై నైన్ గ్రిడ్ వేసుకున్నాము. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం. ఇక్కడ చూడండి ముప్పై రెండు దేవతలు ఉన్నారు. లోపల రెండో పదంలో కూడా దేవతలు ఉన్నారు. ఆరు ఆరు పదాల్లో కూడా దేవతలు ఉన్నారు. మధ్యలో బ్రహ్మ భగవంతుడు ఉన్నారు, బ్రహ్మదేవుడు ఇక్కడ ఉన్నాడు. అయితే ఏ దేవత పైన మీరు గృహంలో టాయిలెట్ కట్టుకుంటారు? అందరూ దేవతలే. అందుకే పాతకాలంలో ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్ చెప్తాను. వాస్తు పురుషుడు ఏదైతే మీ ఇంటి యొక్క మదర్ వాల్ మెయిన్ గోడ ఉంటుందో, మెయిన్ గోడ నుండి లోపల వైపు మొత్తం వాస్తు పురుషుని కొలత అని అర్థం. ఎందుకు కట్టుకోరాదు, కట్టొచ్చు, ఏం ప్రాబ్లం కాదు అంటే వాస్తు శాస్త్ర ప్రకారం నేను కట్టుకోలేదు, నాకు అవసరం లేదనుకుంటే సంతోషంగా కట్టుకోవచ్చు. వాళ్ళందరికీ ప్రశ్న అడిగిన వాళ్ళందరికీ కూడా నా సమాధానం ఇదే అండి. వాస్తు గీస్తే ఏం లేదంటే కట్టుకోవచ్చు. కొంచెం లైట్గా వాస్తు పాటిస్తానంటే సమస్యలు దీనివల్ల వస్తాయి. సరే నేను వాస్తుని కొంచెం పాటిస్తానంటే టాయిలెట్ని ఇంట్లో కట్టరాదు. చూద్దాం. ఇప్పుడు మీరు ఆయాది గణితం తీసుకుంటున్నారు కదా, ఆ పదం పథకం అనేది ఏమిటి? ఆయాది గణితం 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 అక్కడికే వెళ్తున్నారు, కానీ అది ఏమిటి? రండి చూద్దాం. మీ ఇంటి యొక్క వాస్తు పురుషుని యొక్క కొలత. ఇప్పుడు మీరు భూమి పూజ చేస్తున్నారు, ఎవరిని పూజిస్తున్నారు? వాస్తు పురుషుణ్ణి. మూడోది సారీ రెండవది, భూమి పూజ అయిపోయిన తర్వాత మెయిన్ డోర్ కూర్చోబెడుతున్నారు, ఎవరిని పూజిస్తున్నారు? వాస్తు పురుషుణ్ణే పూజించాలి. మూడోది ఏమిటి? గృహప్రవేశం చేస్తున్నారు, ఎవరిని పూజ చేస్తారు ఆ రోజు? వాస్తు పురుషునితో సహా వినాయక హోమము, మహాలక్ష్మి హోమము, ఇలా అని హోమాలు చేస్తుంటారు గౌరవనీయులైన పంతుల్ని తీసుకొచ్చి. మరి ఇక్కడ మూడు సార్లు కూడా వాస్తు పురుషుణ్ణి పూజిస్తున్నారు. మరి చూడండి, వాస్తు పురుషుణ్ణి భగవంతుడిగా అనుకుంటున్నారు మీరు. మరి ఆ భగవంతుని యొక్క శరీరం పైన మీరు ఎక్కడైనా టాయిలెట్ కట్టుకోవచ్చా?
మూడు సార్లు పవిత్రంగా పూజలు చేస్తున్నారు, త్రీ టైమ్స్. గృహప్రవేశం రోజైతే చుట్టాలందరినీ పిలిపించి పెద్దగా వంటలు వండి హోమము అన్ని ఐదైదు పంతులతో, ఆర్థికంగా ఎక్కువగా మీరు ఆర్థికంగా మంచిగుంటే ఐదు పంతులు పదకొండు పంతులతో మీరు హోమాలు చేపిస్తుంటారు. చూడండి, ఇంత పవిత్రంగా మీ గృహాన్ని పూజ చేస్తున్నప్పుడు ఆ పవిత్రమైన వాస్తు పురుషుని కొలతల్లో ఆ పవిత్రమైన మీ యొక్క గృహంలో టాయిలెట్ కట్టుకోవచ్చా? పోనీ ఏ దేవత పైన కడతారు? తూర్పు ఫేసింగ్లో ఉన్నప్పుడు అయితే ఏ దేవతల పైన కడతారు? ఇక్కడ దక్షిణంలో ఉంటే పుత, ఇదిగోండి పుతాన్ వితత గృహక్షత యమ గంధర్వ భృంగరాజ మృగపితర్, ఏ స్థానాల్లో కడతారు? అందరూ దేవతలే. మరి దేవతల్ని పూజించి దేవతల పైనే టాయిలెట్లు కట్టుకుంటారా? సో చూడండి, ఒకవేళ ఇదిగోండి పడమర గురించి చెప్దాం. దౌవారిక సుగ్రీవ పుష్పదంత వరుణ అసుర శోష పాపక్ష్మ రోగ, వీరిపైన టాయిలెట్లు కట్టుకుంటారా? పడమర ఫేసింగ్ వాళ్ళ, తూర్పు ఫేసింగ్ వాళ్ళ, దక్షిణం ఫేసింగ్ వాళ్ళ, ఉత్తరం ఫేసింగ్ వాళ్ళ, ఎక్కడ కట్టుకుంటారు? ఏ దేవత పైన కడతారు? ఈ ఆరు స్థానాల్లో ఉన్న దేవతల పైన కడతారా? పృథ్వీధర, మిత్ర, వివస్వాన్, ఆర్యమ. లేదంటే ఈ రెండు దేవతల పైన ఇంద్ర, ఇంద్రజయ, సవిత, సావిత్ర, అపవత్స, అప, రుద్ర, రుద్రరాజ. లేదంటే బ్రహ్మ భగవంతుడి పైన కడతారా టాయిలెట్? అందరూ దేవతలు ఉన్నారు, ఏ దేవత పైన కడతారు? ఇప్పటికైనా అర్థమైందా గౌరవనీయులైన ప్రజలు? మీ గౌరవనీయులైన మీ తాతగారు, మీ అమ్మమ్మ గారు, మీ నాన్నమ్మ గారు ఎందుకు గృహంలో టాయిలెట్ని కట్టుకోలేదు? వాస్తు ప్రకారం, వాస్తు శాస్త్ర ప్రకారం భారతదేశం అంటే ఏదో పేరు కాదు, ఆచార సాంప్రదాయాలను పాటించి విదేశీ ఏదైతే విదేశాలకు అనేక దేశాలకు ఆచార సాంప్రదాయాన్ని ఇక్కడ వాళ్ళు వచ్చి నేర్చుకున్నారు మన ఆచార సాంప్రదాయాల్ని. కానీ మనమేమో వాళ్ళ ఆచార సాంప్రదాయాల్ని నేర్చుకుంటున్నాం. ఏందది? Attached toilet, attached bathroom. So కట్టుకోవచ్చండి. ఎలా కట్టుకోవచ్చు చూద్దాం రండి. పవిత్రమైన వాస్తు పురుషుని కొలత ఏదైతే ఉంటుందో, పొడవు వెడల్పు ఏదైతే మీరు పథకం మీ మీరు అనుకుంటున్నారో ఈ వెడల్పు, ఈ పథకం, ఇది మీ ఇంటి యొక్క వాస్తు పురుషుడి యొక్క కొలత. సో ఆయన్ని మనం భగవంతుడిగా పూజ చేస్తున్నాం. మరి భగవంతుడి పైన కట్టుకోవచ్చా టాయిలెట్ అంటే కట్టుకోరాదు. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే కాంపౌండ్ వాళ్ళలో కట్టుకోవచ్చు. సో దీనికన్నా ముందు ఇది ఇది రెండోది అనుకుందాం. ఫస్ట్ ఏంది, ఊరు బయటకి టాయిలెట్ వెళ్ళడం చెరువు గట్టుకు, అది ఇప్పట్లో క్లోజ్ అయిపోయింది. అనారోగ్యాలు, జనాభా పెరుగుదల వలన అనారోగ్యాలు వస్తున్నాయి. రెండోది కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవచ్చు. మూడోది ఏమిటి, అటాచ్డ్. అటాచ్డ్ కట్టుకోవచ్చు. వాస్తు పురుషుడు ఇక్కడ ఏదైతే ఈ కొలత ఉందో వాస్తు పురుషునికి బయట భాగంలో, ఇదిగోండి బయట భాగంలో ఇలా కట్టుకోవచ్చు.
అంతేగాని ఇంటి లోపలి భాగంలో కట్టుకోరాదు. నాలుగవది, ఇంటి లోపలి భాగంలో కట్టుకోరాదు. సో ఒకవేళ ఏ వైపు ఫేసింగ్ వాళ్ళైనా సరే ఈ దేవతల పైన మీరు కట్టుకుంటే ఆ దేవతలు మీకు ఏ శుభ ఫలితాలనైతే ఇస్తారో మీరు ఆ దేవత పైన కట్టుకున్నట్లయితే వ్యతిరేక దిశలో అశుభ ఫలితాన్ని ఆ కుటుంబ సభ్యులకు అందజేస్తారు. అలాంటి ఆలోచన విధానాన్ని కల్పిస్తారు. టాయిలెట్ సాధ్యమైనంత వరకు ఇంట్లో కట్టరాదు. ఒకవేళ కడితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆయాది గణితం తెచ్చుకున్నా, డోరు సెంటర్లో పెట్టుకున్నా, ఏ శాస్త్ర ప్రకారం మీరు ప్లాన్ తెచ్చుకున్నా మీకు మాత్రం వాస్తు సమస్యలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. చూడండి, సమస్య రావడానికి కారణం చాలా పెద్దది టాయిలెట్. సో దయచేసి ఈ టాయిలెట్ని మీరు గృహంలో కట్టకండి. మనం భారతీయులము, మనం భగవంతుణ్ణి పూజలు చేసే, భగవంతుణ్ణి నమ్మే ఒక ఏదైతే మనకు ఆచారంగా, సాంప్రదాయంగా, సనాతనంగా వస్తుందో ఆ విధానానికి మనం కొంచెం గౌరవం ఇద్దాం. మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని Meena Vaastu కోరుకుంటుంది.